మమ్మీ ఏంటివి పాప్కార్నా అని అడిగాను నా కొడుకు.
వీటిని తామరపు విత్తనాలు అంటారు, ఇంగ్లీష్లో పూల్ మఖానీ అంటారా. కర్రీ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది అని చెప్పేసి కర్రీ స్టార్ట్ చేశాను.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక యాభై గ్రాముల పూల్ మఖానీని వేసుకొని దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టాలి. అదే కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా తరిగి ఆయిల్లో వేసి బాగా మగ్గనిచ్చి ఈలోపు మంచి టేస్ట్ కోసం ఒక చిన్ని అల్లం ముక్క, ఆరు వెల్లుల్లి వేసి మెత్తగా మిక్సీ పట్టి ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసి పచ్చివాసన పోయే వరకు మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు నాలుగు టమాటాలను సన్నగా కట్ చేసి కడాయిలో వేసి మూత పెట్టి బాగా మగ్గబెట్టి ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలిపి హాఫ్ స్పూన్ కారం కూడా వేసి బాగా కలిసిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. తర్వాత మెత్తగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని స్టవ్ మీద పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక తాలింపు దినుసులు మినపగుండ్లు, జీలకర్ర, ఆవాలు, రెండు రెబ్బలు కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసి బాగా దోరగా వేగిన తర్వాత ఇందాక మిక్సీ వేసి పక్కన పెట్టిన టొమాటో ఆనియన్స్ గ్రేవీని వేసి బాగా మగ్గనిచ్చి రెండు గ్లాసుల వాటర్ పోసి ముందుగా వేయించి పక్కన పెట్టిన పూల్ మఖానీని ఇందులో వేసి బాగా మగ్గబెట్టి పావు స్పూన్ ధనియాల పౌడరు, కొద్దిగా ఎండు కొబ్బరి పౌడరు వేసి మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు మగ్గబెట్టి కర్రీ దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసి సిమ్లో టూ మినిట్స్ ఉంచాలి. అమ్మయ్య అయిపోయిందండి. అన్నట్లు ఈ పూల్ మఖానీ వల్ల యూజ్ ఏంటి అంటే మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, చర్మాన్ని యవ్వనంగా ఉంచుతుంది, బాడీలోని అన్వాంటెడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి మన గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. రైస్లో ఈ కర్రీ వేసుకొని రెండు స్పూన్లు పూసనెయ్యి వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. కూడా ఈ కర్రీని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.